రాష్ట్ర పరిస్థితులపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షురాలు రేవంత్ రెడ్డి మాట్లాడడంపై వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు గొంప గోవిందరావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు లక్కరాజు రామారావులు ఖండించారు. గాజువాక నియోజకవర్గ నేత చెల్లుబోయిన నాయుడు ఆధ్వర్యంలో స్థానిక ఎస్బీటీ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన సమావేశంలో ముఖ్య నేత పాల్గొన్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు రాష్ట్రంలో వాస్తవ పరిస్థితులపై మాట్లాడితే దాన్ని తప్పుబడుతున్నారని మండిపడ్డారు. రేవంత్ షర్మిల సభను అనేక అడ్డంకులు సృష్టించినా ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తల శ్రీనివాసరావు, గరవ రిపీట్ గవర వెంకటరమణ, ఉరుకూటి అచ్చిబాబు, అంగవర్మ, నెల్లి అప్పలరాజు, అనువర్మ, పోలవరపు రమణబాబు, దొమ్మేటి రమణారావు, అస్మత్ అలీ, చిన్నబాబు, పల్లెల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కానీ స్టేట్లో కానీ తప్పనిసరి ప్రజలు గెలిపించాలి, గెలిపిస్తారు. ఎందుకంటే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి రావడం ఖాయం, ఇక్కడ సోనియా గాంధీ షర్మిలమ్మ గారు ఇక్కడ ముఖ్యమంత్రి రావడం ఖాయం. కాబట్టి ప్రజలందరూ కూడా మా పక్కన ఉన్నారు. ఎందుకంటే మొన్నే తెలిసిపోయింది, ప్రజలందరూ కూడా సానుభూతి కలిగింది, సింపతి వచ్చింది, కాంగ్రెస్ మీద నమ్మకం వచ్చింది. మరి ఈ పార్టీలకు అందరికీ కూడా త్వరలో బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఏదేమైనా కానీ ఒక గవర్నమెంట్ పాలన నడిపేటప్పుడు కనీసం పేద పేదలకు అందరికీ మంచి జరగాలి, పేద పేదలు చూడాలని ఆలోచన ఉండాలి తప్ప ఏదో దోసుకోవడం దాచుకోవడం ఉన్నది అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక వైన్ని ఏదైతే వైన్ షాపులు ఉన్నాయో దశల వారుగా దాన్ని తీసేస్తానని చెప్పారు. మరి ఈరోజు దాన్ని తీయడం కాదు కదా, అయ్యయ్యో ప్రజలకు ఇబ్బందికరమైన మందులు కూడా అమ్మి, మరి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఊరికి ఒక బెల్ట్ షాప్ ఉంటే ఇప్పుడు ఈదుకు నాలుగు బెల్ట్ షాపులు చొప్పున తయారయ్యింది గవర్నమెంట్ పరిస్థితి. మరి ఇదంతా ప్రజలు ఆలోచిస్తున్నారు. మహిళలు అక్కచెల్లెమ్మలు మీరు కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ వస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన భావితరాలు బాగుంటాయి. కాబట్టి మీరందరూ కూడా మంచి పార్టీని ఎంచుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కేంద్రంలోని స్టేట్లోని కూడా గెలిపించాలి, గెలిపించి తీరాలని చెప్పేసి మరి మహిళలకు అందరూ కూడా ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ అభయహస్తం కింద ఐదు వేల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి నెలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి మహాలక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు దశల వారీగా ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. మరి దాన్ని ఆడ అంతా మహిళలు కానీ అలాగే మోసం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు మహిళలు మోసం చేస్తున్నారు, అది మీరు నమ్మొద్దు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, మీరు మీ భవిష్యత్తు మీ పిల్లల భావితరాల భవిష్యత్తులు కూడా కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై షర్మిలా మేడం.